Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో కమ్మని పెసరపప్పు చారు అయితే చూపించబోతున్నానండి. సమ్మర్లో ఇలాంటి పెసరపప్పు తీసుకోవటం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ముందుగా ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక చిన్న కప్తో పెసరపప్పు తీసుకోవాలండి. ఈ పెసరపప్పునైతే బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు పెసరపప్పుకి 2.5 కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా ఉడుకుతుంది. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేయటం వల్ల పప్పు అనేది తొందరగా ఉడికిపోతుందండి. చూసారా, ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను. పెసరపప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు వీటిని ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్, అలానే సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ 1 కప్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కారంకి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే కొద్దిగా చింతపండుని నానబెట్టుకొని రసం తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ 2 కప్స్ వాటర్ యాడ్ చేశానండి. 2 to 3 cups water దాకా యాడ్ చేసుకోవచ్చు. మీకు చారు ఎంత పలచనగా కావాలో అలా దానికి తగ్గట్టుగా మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనమైతే కారం యాడ్ చేయమండి. సో ఓన్లీ పచ్చిమిర్చినే యాడ్ చేస్తాం కాబట్టి మీరు మీ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక 10 మినిట్స్లో మనకు ఈ చారు అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు కందిపప్పుతోనే చేయకుండా ఇలా పెసరపప్పుతో కూడా చారు అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు ఈ సమ్మర్ సీజన్లో అయితే ఇలా పెసరపప్పు తీసుకోవటం వల్ల ఒంటికి చలవ చేస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పోపు ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, అలానే ఎండుమిర్చి యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మన చారు అయితే మరిగిపోయింది కదండి. ఇప్పుడు అందులోకి మనమైతే ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూసారు కదా మన చారు ఎంత బాగా ఉందో.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. పైనుంచి ఇలా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే అంతే అండి, వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఇలాంటి రసం రెసిపీస్ కూడా చాలా ఉన్నాయండి, ఒకసారి చూడండి, ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.